మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి పురస్కరించుకుని శుక్రవారం ఉదయం స్థానిక మినీ బైపాస్ రోడ్లోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని కొనియాడారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి అని, కుల వివక్షత నిర్మూలనకై పోరాడిన వ్యక్తి అని అన్నారు. సామాజిక ఉద్యమకారుడన్నారు. దేశంలో బాలికల కోసం తొలి పాఠశాలను నిర్మించారని అన్నారు. ఆనాటి సాంఘిక దురాచారాలను వ్యతిరేకించి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారని అన్నారు.
వారు మహారాష్ట్ర చెందినటువంటి వారు, మనందరూ తెలిసిందే. ఒక సంఘ సంస్కర్తగా, అదేవిధంగా అణగారిన వర్గాల పట్ల కుల నిర్మూలనకు కూడా ఆయన ఎంతో పోరాటం చేసిన చేశారు ఆ రోజుల్లో. అదేవిధంగా మహిళలకి విద్యను అందించడానికి ఒక పాఠశాలను కూడా మొట్టమొదటిగా పూణేలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సంఘ సంస్కర్తను మనం స్మరించుకుంటూ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలావిష్కరణ చేసి చేసి చేయడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి మహోన్నతమైన ఆశయాలతో ఏదైతే చేశారో అవన్నీ కూడా మనం ముంతరాలు తీసుకెళ్ళడానికి మనకి బాధ్యతగా తీసుకొని ఆ విధంగా మనం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.